America అధ్యక్షుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. డజను దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించారు. మరికొన్నింటిపై ఆంక్షలు ప్రకటించారు. ఈ నిషేధాన్ని ఎదుర్కొంటున్న దేశాల ప్రజలు ఇక అమెరికాలో అడుగు పెట్టలేరు. ఆంక్షలు విధించిన దేశాలకు నామమాత్రంగా వీసాలను జారీ చేస్తుంది అమెరికా. 6 నెలల క్రితం గద్దెనెక్కింది మొదలు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై సొంత దేశంలోనే నిరసన వ్యక్తమవుతుండగా తాజా నిర్ణయంతో అది దేశాలు దాటింది. ఇంతకీ ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడానికి చెప్తున్న కారణమేంటి? Have a look.
Trump తరహా నిర్ణయాలు మళ్లీ ప్రారంభం. 12 దేశాలపై ట్రావెల్ బ్యాన్. పిచ్చోడి చేతికి అధికారం అప్పగిస్తే ఎలా ఉంటుందన్నది కొందరికి అధికారం దక్కితే గాని అర్థం కాదు. అలానే అమెరికాలో ఇప్పుడు ఎక్కువ మంది ఫీలవుతున్నారు. ప్రతి నిర్ణయంపైన వ్యతిరేకత కనిపిస్తోంది. తాజాగా హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థుల అడ్మిషన్లు క్యాన్సిల్ చేసిన ట్రంప్ ఆల్రెడీ చదువుతున్న స్టూడెంట్స్ సోషల్ మీడియా అకౌంట్లను చెక్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అలానే వారి కదలికలపైన నిఘా ఉంటుందని తేల్చేశారు. అమెరికా వ్యతిరేక శక్తులకు కేంద్రమవుతుందని చెప్తూ ఈ ఆదేశాలపై సంతకం చేశారు ట్రంప్. మరోవైపు తాజాగా 12 దేశాలకు అమెరికాలో నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. దీనికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై Donald Trump కొద్దిసేపటి కిందటే సంతకం చేశారు. ఈ ఆర్డర్ జారీ చేయడానికి గల కారణాలను వివరించారు. జాతీయ భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నాను అని, ఈ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అమెరికా నిషేధాన్ని ఎదుర్కొంటున్న దేశాల జాబితాలో Afghanistan, Myanmar, Chad, Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen ఉన్నాయి. తదుపరి ఉత్తర్వులు వెలువడేంత వరకు కూడా ఆయా దేశాల ప్రజలు అమెరికాకు వెళ్లలేరు. Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, వెనుజులపై తీవ్ర ఆంక్షలు విధించారు. Donald Trump జారీ చేసిన తాజా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో ఈ దేశాలకు నామమాత్రంగా వీసాలను జారీ చేస్తోంది అమెరికా. ఈ దిశగా ఇమిగ్రేషన్ నిబంధనలు మరింత కఠినతరం అయ్యాయి. ఇటీవలే కొలరాడోలోని బౌల్డర్లో చోటు చేసుకున్న ఉగ్రవాద దాడి నేపథ్యంలో ట్రంప్ ఈ నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చిందని వైట్ హౌస్ చెప్తోంది. కొన్ని దేశాల పౌరుల నుంచి ప్రజలు దేశ భద్రతకు పెనుముప్పు ఉందని ట్రంప్ భావిస్తున్నట్లు పేర్కొంది. ఈ మేరకు వైట్ హౌస్ నుంచి ఓ ప్రెస్ నోటు రిలీజ్ అయింది. అమెరికాను మరో యూరప్లా మార్చదలుచుకోలేదు అని తేల్చి చెప్పింది. అసాంఘిక కార్యకలాపాలు, సంఘ విద్రోహ శక్తుల వల్ల ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయో ఆయా దేశాల ప్రజలకు జారీ చేసే వీసాలు, అమలులో ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేయాలని ట్రంప్ ఆదేశించినట్లు వైట్ హౌస్ వివరించింది. అయితే ట్రంప్ చర్య ఆయా దేశాల్లోని సామాన్య పౌరులకు, అమెరికాలో ఉన్నత విద్య కోసం వచ్చేవారికి తీవ్రమైన నిరాశ మిగుల్చుతోంది.